అందరూ స్వాగతం పలకాల్సిందిగా లబ్ధిదారులు అందరూ లేచి నిలబడి సార్కి స్వాగతం పలకాల్సిందిగా కూర్చున్నాం. పెద్దవాళ్ళు అయితే కూర్చోండి. మంత్రివర్యులకు స్వాగతం, సుస్వాగతం. 50 మంది లబ్ధిదారులకు 20 లక్షల మరియు సుస్వాగతం.
ఏమవ్వా, ఏం సంగతి?
అధికారులకు స్వాగతం, సుస్వాగతం.
బాగున్నారా? ఆడబిడ్డలందరికీ నమస్కారమే.
మంత్రి గారికి స్వాగతం పలకాల్సిందిగా కూర్చున్నాం. జై సీనన్న, జై సీనన్న.
బాగున్నావన్నా?
లలిత,
లోకల్ లీడర్లు, గ్రామ లీడర్లు ఉంటే రమ్మనమ్మా.
రాయపర్తి మరియమ్మ, గుండు వెంకన్న బోర్లబండ,
వెంకన్న బోర్లబండ.
Muthapuram, Eluru Srinivasarao, Muthapuram, Tummala Praneeth Chowdary, Shankarveer Thanda.
అధికారులకు మండలంలోని అన్ని గ్రామాల నుంచి CMRF చెక్కులు తీసుకోవటానికి విచ్చేసిన క్లియర్ చేపిస్తాను. నేను చూస్తాను. ఇలా ఇది గ్రామ పంచాయతీ స్థలం చేపిస్తాను. ఇదేందో ఒకసారి చెక్ చేసి ఎంఆర్ఓతో చెప్పి ఇన్స్పెక్షన్ ఏంటమ్మా చెప్పు. పట్టుకో, పట్టుకో, పట్టుకో.
సార్ ఇయ్యట్లేదు సార్, 3 నెలలైంది మీ చేలో పెట్టి సార్.
ఏంటది?
సక్రియ గోపా సక్రియ ఎన్ని వారస్తాం భూమి సార్, ఎన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి తిప్పుకుంటాడు సార్.
చేస్తారు చేస్తారు.
ఆ ఏరియా కట్టలు కూడా ఇవ్వట్లేదు మాకు అసలు గోడవలో సార్.
ఏందో ఒకసారి చెక్ చేయండి. చూడండి ఏంటది, అర్థం కాలేదు. జేసీబీకి ఎన్ని డబ్బులు కట్టడం ఏంటది? ఒక్కళ్ళు మాట్లాడండి. ఇస్తారు పోరా, యాడికి పో.
ముందు పోనీ రాదన్నా కొద్దిగా.